నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని 12,000 మంది ప్రవాస ఉద్యోగులు మరియు కార్మికులకు బోనసులు అందనున్నాయి. వివరాలేకి వెళితే కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ KPC మరియు దాని అనుబంధ సంస్థలు జూన్ 25న తెలిపిన వివరాల ప్రకారం మేనేజర్లు మరియు వారి స్థాయిలో ఉన్నవారికి మినహా కార్మికులు మరియు ఉద్యోగులకు ప్రోత్సాహక బోనస్సులను పంపిణీ చేయడానికి కంపెనీ సిద్ధంగా ఉందని చెప్పేసి అధికారిక వర్గాలు ధృవీకరించాయి. ఈ బోనస్ 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి గరిష్టంగా 3 నుంచి 5 నెలల జీతం వరకు బోనస్ ఉంటుందని చెప్పేసి ఈ యొక్క వర్గాలు తెలిపాయి. మూల వేతనం ఆధారంగా బోనస్ లెక్కించబడుతుందని చెప్పి కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ మరియు దాని అనుబంధ సంస్థల్లో దాదాపు 60% లబ్ధిదారుల సంఖ్య చేరుకుందని చెప్పి 12,000 మంది కార్మికులకు ఈ యొక్క ప్రోత్సాహక బోనస్సుల ద్వారా లబ్ధి పొందుతారని చెప్పేసి అంచనా వేసినట్లు కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. గతంలోనే దీని గురించి ప్రకటించడం జరిగింది, మేము త్వరలో బోనస్సులు ఇవ్వబోతూ ఉన్నామని చెప్పి. అలాగే 3 నుంచి 5 నెలల బోనస్ అయితే జీతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు బోనస్ రూపంలో అందిస్తామని చెప్పి, అలాగే దాదాపు 12,000 మంది ప్రవాస ఉద్యోగులు మరియు కార్మికులు ఈ యొక్క బోనస్ పంపిణీల నుంచి వాళ్ళు లబ్ధి పొందుతారని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.